Aarush Eduzone. మరి ఈ వీడియోలో APPSC గ్రూప్ టూ సంబంధించి ప్రిలిమినరీ పోస్ట్పోన్ అవుతుంది అని వివిధ యూట్యూబ్ ఛానల్స్లో, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్స్లో మనకి వైరల్గా సర్క్యులేట్ అవుతూ ఉంది నిన్నటి నుంచి. అది ఎంతవరకు వాస్తవం అనేటువంటి అంశం, అదేవిధంగా A P P S C group two application process complete అయ్యేటప్పటికి నాలుగు లక్షల ఎనభై మూడు వేల మంది దాదాపుగా అప్లై చేసుకున్నారు. మరి వీరితో పోటీ పడి ప్రిలిమినరీ అనేటువంటిది సాధించగలమా అనేటువంటి అంశం, అదేవిధంగా ముఖ్యంగా వయోపరిమితికి సంబంధించి ఎవరైతే ఏజ్ బార్ అయిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు విధంగా అన్యాయం జరిగింది, మరి ఆ విషయం గురించి, అదేవిధంగా ఇట్లాంటి పరిస్థితుల్లో కట్ ఆఫ్ అనేటువంటిది ఎంతవరకు ఉండేటువంటి అవకాశం ఉంది, కొత్త వారికి దారులన్నీ మూసుకుపోయినట్టయినా ఇక ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది అనవసరమా, ప్రిపేర్ అయితే ఏమైనా హోప్స్ అనేటువంటి ఉంటాయా అనేటువంటి అంశాలు ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు Aarush Eduzone గ్రూప్ టూ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి అతి తక్కువ ప్రైస్కి the best content అయితే అందిస్తున్నాము. ఆ కంటెంట్ చూడండి, ఎక్కడ లేనటువంటి కంటెంట్ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. Geography Telugu medium, English medium complete syllabus base చేసుకుని బిట్ బ్యాంక్ కేవలం ఫిఫ్టీ రూపీస్కే. అదేవిధంగా సోషియాలజీ బిట్ బ్యాంక్ అనేటువంటిది వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ వేయించుకోవచ్చు. Bit bank cum test series అండి అన్ని కూడా sociology, geography, history bilingual, Telugu medium, English medium separate సపరేట్గా కేవలం ఫిఫ్టీ రూపీస్కే మన Aarush Eduzone యాప్ అయితే ఇస్తుంది. డౌన్లోడ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మనకి గ్రూప్ టూ సంబంధించి ప్రిలిమినరీ గ్యారంటీ బ్యాచ్ అనేటువంటిది మనం స్టార్ట్ చేసాము. ఈ థర్టీ డేస్కి థర్టీ డేస్ ప్లాన్తో, స్మార్ట్ ప్లాన్తో మీరు క్వాలిఫై అయ్యే విధంగా ప్లాన్, మెటీరియల్, షెడ్యూల్ అనేటువంటిది అందించబోతున్నాము. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే కోర్స్ వాల్యూ ఉంటుంది. క్లాసెస్ అనేటువంటివి లేకుండా, ఇంక్లూడింగ్ క్లాసెస్ అయితే మీకు నైన్ హండ్రెడ్ ఉంటుంది. Without classes, schedule, plan, material, personal guidance అనేటువంటి దాంతో ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యే విధమైన ప్లాన్తో మనం అందిస్తున్నాము. ఇది ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డివైఈఓ కోర్స్ ఏదైతే ఉందో కేవలం త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి Aarush Eduzone యాప్ అందిస్తుంది. Complete group two course the legendary faculties తోటి కంప్లీట్ గ్రూప్ టూ కోర్స్ కేవలం త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి Aarush Eduzone యాప్ అయితే అందిస్తుంది. మరి యాభై వేల ప్రశ్నలతో కూడినటువంటి the best test series, bilingual test series, ప్రతి ఒక్క గ్రూప్ ఆస్పిరెంట్ చేతిలో ఖచ్చితంగా ఉండవలసినటువంటి టెస్ట్ సిరీస్ కేవలం నైంటీ నైన్ రూపీస్కి Aarush Eduzone యాప్ అందిస్తుంది. కాబట్టి డౌన్లోడ్ చేసుకోండి. సో మరి ఇక్కడ వివరాల్లోకి వెళ్ళినట్లయితే అసలు గ్రూప్ టూ ప్రిలిమినరీ అనేటువంటిది క్వాలి మనకి పోస్ట్ పోన్ అవ్వబోతుంది అని చాలా చాలా వైడ్గా మనకి ప్రచారం అయితే జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజము అని చూసుకున్నట్లయితే అసలు ఎందుకు పోస్ట్ పోన్ అవుతుంది అని అనుకుంటున్నారు అని చూసుకుంటే మనకి ఫిబ్రవరి పద్నాలుగు పదమూడు పద్నాలుగు ఆ సమయంలో మనకి ఎలక్షన్ కోడ్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది. కాబట్టి ఎలక్షన్ కోడ్ వస్తే గవర్నమెంట్కి కానీ ప్రభుత్వ యంత్రాంగానికి కానీ మొదటి ప్రాధాన్యత ఎలక్షన్స్ అవుతుంది తప్ప మనకు పెట్టేటువంటి ఎగ్జామ్ అయితే కాదు. కాబట్టి ఎలక్షన్స్ కోడ్ కనుక వస్తే ఇది క్వాలి మనకి పోస్ట్ పోన్ అవుతుంది అని చాలామంది చెప్తూ ఉన్నారు, కొంతమంది ఫ్యాకల్టీస్ కూడా చెప్తూ వచ్చారు. కాకపోతే అందులో వాస్తవం ఎంత ఉంది అంటే అందులో వాస్తవము లేకపోలేదు, జరగవచ్చు కూడా, అట్లా కూడా జరగవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామ్ అనేటువంటిది మనకి ఎలక్షన్ కోడ్ వచ్చాక పోస్ట్ పోన్ చేశారు. సో అట్లా జరిగే ఛాన్స్ ఉందా అంటే ఉండొచ్చేమో. కాకపోతే ఇప్పుడు మనకు ప్రభుత్వం కానీ APPSC కానీ చేస్తున్నటువంటి ఆ ఏర్పాట్ల గురించి మనకి ఏదైతే సర్క్యులేట్ అవుతున్నాయో ఇవి చూసినట్లయితే మాత్రం అవకాశం లేనట్టుగా కనపడుతుంది. ఎందుకంటే మీకు వివిధ జిల్లాలకు సంబంధించి, ముఖ్యంగా విజయనగరం జిల్లా, మరొక జిల్లాకు సంబంధించి కలెక్టర్స్ అక్కడ ఉన్నటువంటి తహసీల్దారులను ఆదేశించడం జరిగింది. ఇరవై ఐదో తారీఖున మనకు ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఉంది, మీకు ఎన్ని సెంటర్స్ మీకు ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి, ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వండి అని చెప్పి కలెక్టర్లు తహసీల్దారుల్ని ఆదేశించినటువంటి నోటీసులు ఇవన్నీ కూడా రావడం బట్టి చూస్తే చాలా కృతనిశ్చయంతో మనకి ఈ ఎగ్జామ్ ట్వంటీ ఫైవ్లో కండక్ట్ చేయాలని ప్రభుత్వం నుంచి కానీ APPSC నుంచి కానీ మనకి ప్రణాళిక అయితే నడుస్తుంది. కాబట్టి ఈ సమయంలో మనకి పోస్ట్పోన్ అవుతుంది అనేటువంటిది ఒక చిన్న హింట్ మాత్రమే. అది జరిగేటువంటి అవకాశము ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎగ్జామే జరుగుతుంది, ఒక ఫైవ్ పర్సెంట్ అట్లా కూడా జరగవచ్చేమో, జరిగేటువంటి అవకాశం ఉంది. అంటే ఇప్పటివరకు ఎంత సిన్సియర్గా అట్లా వెళ్ళినప్పటికీ కూడా సడన్గా ఎలక్షన్ నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ అయితే అసలు మనం లెక్కే కాదు అవి దీనికి. సో ఆస్పిరెంట్స్ కానీ గ్రూప్ టూ ఎగ్జామ్ అనేటువంటివి కానీ ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు అయిపోతాయి అప్పటి వరకు. ఇప్పుడు మనకి ఏదో పెద్దగా అనిపిస్తుంది కాబట్టి అలా కూడా జరిగే ఛాన్స్ ఉంది. కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ఏర్పాట్లు చేసేసారు కాబట్టి. అట్ the same time మనకు ఈ డిస్ట్రిక్ట్స్ వారీగా కూడా ఈ ఆర్డర్స్ అనేటువంటి వెళ్ళిపోయాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చాక కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఏమాత్రం కూడా అభ్యంతరాలు లేవు. ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చినట్టు నోటిఫికేషన్ కాబట్టి లీగల్గా కూడా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు కాబట్టి ఎగ్జామ్ పెట్టేటువంటి అవకాశం అయితేనే ఉంటుంది. కాకపోతే ప్రాధాన్యతలు మారిపోతాయి ఎలక్షన్స్ వచ్చేటప్పటికి కాబట్టి అలా కనుక కోడ్ కనుక వస్తే ఆ ఛాన్స్ కూడా ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చేమో. ఒకవేళ ఉన్నా చాలా త్వరలోనే మళ్ళీ ఎగ్జామ్ పెట్టేస్తారు. కాబట్టి పోస్ట్ పోన్ అవుతుంది అనే ఉద్దేశంతో స్లోగా కనుక మీరు వెళ్తున్నట్లయితే, తర్వాత చదువుదాం అని అనుకున్నట్లయితే టూ హండ్రెడ్ పర్సెంట్ లాస్ అయిపోతారు. Ninety five ninety nine percent exam అనేటువంటిది జరుగుద్ది, జరిగి తీరుతుంది. ఒకవేళ పోస్ట్ పోన్ అయినా మళ్ళీ అతి త్వరలో ఎగ్జామ్ అనేటువంటిది పెడతారు కాబట్టి ఒకవేళ పోస్ట్ పోన్ అయితే ఇంకొంచెం సమయం ఎక్స్ట్రా వచ్చిందని ఆనందపడటము, లేదా ఎంతకాలం చదివి మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యిందంటే అని కొద్దిగా బాధపడేటువంటి క్యాండిడేట్స్ ఉండాలా ఉండాలి తప్ప దానికోసం ఎదురు చూసి మీరు కనుక మీ మీ సమయాన్ని మీ ప్రణాళికని పోస్ట్ పోన్ అనుసంధానించి కనుక చేసుకున్నట్లయితే తీవ్రంగా నష్టపోతారు. దాన్ని లైట్ తీసుకోండి, అట్లాంటి విషయాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక మరొకటి చూసుకుంటే వయో పరిమితికి సంబంధించి మరి అందరూ ఆశగా ఎదురు చూశారు నలభై రెండు కాస్త నలభై నాలుగు చేయాలని. నేను నలభై నాలుగు అని ఒక వీడియో చేస్తే కొంతమంది ఫోన్ చేసి కూడా తిట్టారు, నలభై నాలుగు ఏంటి సార్, మేము ఐదేళ్ల బట్టి నోటిఫికేషన్ లేదు, నలభై ఆరు అయినా చెప్పాలి మీరు ఇట్లాగని చెప్పేసి నన్ను అడగడం కూడా జరిగింది. కొంతమంది గట్టిగానే అడిగారు కూడా. సో అంత ఆస్పిరెంట్స్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కనీసం నలభై నాలుగుకి పెంచుతాడేమో అని ఆశ ఎదురు చూస్తాం, ఎందుకంటే తెలంగాణలో పెంచారు కాబట్టి. కానీ ఏమైందో తెలియదు, నోటిఫికేషన్ వచ్చాక పెంచాలి అనేటువంటి మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు అడుగుతారు, రిక్వెస్ట్ చేస్తారు, పోరాడతారు, పదే పదే పోరాడే వాళ్ళకి సహాయం చేస్తారు, సహకారంగా అందిస్తారు. కానీ మనకి ఇక్కడ అడిగేటువంటిది తక్కువ, పోరాడేటువంటిది తక్కువ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా నిరుద్యోగ పోరాట సమితి లాంటి వారు కానీ మరొకరు కానీ పోరాడి మీ తరఫున ఫైట్ చేస్తున్న వాళ్ళకి ఇచ్చే సహకారం కూడా చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ మంది సహకారం అందిస్తారు. దానివల్ల ఈసారి మరి వయో పరిమితి పెంపు అనేటువంటి విషయంలో మాత్రం నిరుద్యోగులకి, ముఖ్యంగా ఏజ్ బార్ అయినటువంటి క్యాండిడేట్స్కి, ఎవరైతే నాలుగేళ్ళు బట్టి నోటిఫికేషన్, ఐదేళ్ళు బట్టి నోటిఫికేషన్ లేదు కాబట్టి వాళ్ళకి మాత్రం అన్యాయం జరిగిందనే చెప్పాలి. ఇక దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. వాళ్ళ అంటే నోటిఫికేషన్ ఇవ్వడంలో కానీ, పోస్టుల సంఖ్య పెరగడంలో కానీ, ఎడిట్ ఆప్షన్ ఇవ్వడంలో కానీ, అదేవిధంగా మనకు డేట్ ఎక్స్టెన్షన్ చేయడంలో కానీ, సిలబస్ విషయంలో కానీ, సిలబస్ కుదించి మనకు కంఫర్టబుల్గా మార్చడంలో కానీ, ఇలా అన్ని విషయాల్లో APPSC కానీ సుధీర్ గారు కానీ ఎంతో నిరుద్యోగుల వైపు నిలబడి మనకు సహకారం అందించారు. బట్ ఈ ఒక్క విషయంలో మాత్రం అనుకున్నదిగా జరగలేదు. వాళ్ళకి మాత్రం మాత్రం ఖచ్చితంగా అన్యాయం అయితే జరిగింది ఆ విషయంలో. ఇక మరొక అంశం చూసుకున్నట్లయితే మరి నాలుగు లక్షల ఎనభై మూడు వేల మంది అభ్యర్థులు అప్లై చేశారు. మరి వీళ్ళు నాలుగు లక్షల ఎనభై మూడు వేల మంది అంటే మామూలు విషయం కాదు. ఉన్నది తొమ్మిది వందల ఎనభై పోస్టులు, ఎనిమిది వందల తొంభై పోస్టులు ప్లస్ వెయ్యి పోస్టులు అవుతాయని ఈ రోజు న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఇంత ఇంత పోటీ ఉంటుందా అంటే దాదాపుగా ఆ పోస్టుకి వచ్చి చూసుకుంటే మనకి ప్రస్తుతం ఉన్నదానికి ఐదు వందల పన్నెండు పోస్టు పోటీ ఉంది, one is to five fifteen అట్లా ఉంది. అదే పోస్టులు పెరిగితే ఫోర్ నైంటీ వరకు మనకి పోటీ అయితే వస్తుంది. మరి ఫోర్ నైంటీ మెంబర్స్ ఒక పోస్ట్కి పోటీ పడుతుంటే మరి పోస్ట్ కొట్టడం అనేటువంటిది ఈజీ అయినా? ఇది చాలా పెద్ద నెంబర్ కదా, ఎంతమంది లక్షల మంది అప్లై చేశారు అనుకుంటున్నారు మీరు. కానీ అదంతా ఏమీ లేదు. ఎందుకనంటే అసలు గ్రూప్ టూ అప్లై చేసే వాళ్ళు ఏడు లక్షల దాకా అప్లై చేస్తారని ఒక అంచనా ఉండేది ఫస్ట్లో. ఏడు లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు, పది లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు, పది లక్షల మంది గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ మనకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటారు ఇట్లాగని మనం అంతా చెప్పుకున్నాం. కానీ అసలు విషయానికి వచ్చేటప్పటికి నోటిఫికేషన్ ఎండ్ అయ్యేటప్పటికి అంటే అప్లికేషన్ ఎండ్ అయ్యేటప్పటికి ఫోర్ ల్యాక్ నైన్టీ ఎయిట్ అంటే అనుకున్న దానికంటే చాలా తక్కువ మంది, గతంతో పోల్చినా తక్కువ మంది అప్లై చేశారు. ఇది ఎక్కువ మంది కాదండి, గతంతో పోలిస్తే చాలా తక్కువ మంది అప్లై చేశారు. అంటే అప్లై చేయడంలోనే డ్రాప్ అయిపోయారు. మరి ఇందులో ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎంతమంది ఉంటారంటే మీరు చూడండి, ఈ four lakh ninety eight thousand two lakh fifty to three lakhs వరకు రాస్తే చాలా గొప్ప విషయం. అది టూ ల్యాక్ ఫిఫ్టీ వరకు రాస్తారేమో, అది అంటే సగం సగం ఎగ్జామ్ ముందే అవుట్ అయిపోతారు. ఇక మిగిలిన సగంలో Eighty percent to ninety percent, eighty percent to seventy percent అప్రాక్సిమేట్గా ఏదో అప్లై చేసామా, డిగ్రీ పాస్ అయ్యామా, పక్కింటి వాళ్ళు చెప్పారు, ఎదురింటి వాళ్ళు చెప్పారు, లేదా యూట్యూబ్లో చూసి పెట్టాము కానీ అప్లై చేసేవాళ్ళు ఉంటారు తప్ప కనీసం బుక్ తీసేవాళ్ళు కానీ బుక్ చదివేవాళ్ళు కానీ అట్లీస్ట్ ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఉండరు. మరి ఇన్ని పోస్టుల్లో ఎంతమంది సిన్సియర్ క్యాండిడేట్స్ ఉంటారంటే మ్యాక్సిమం సిన్సియర్గా ఇది నాకు ఈ ఉద్యోగం రావాలి ఖచ్చితంగా, నాకు గ్రూప్ టూ నాది అని చదివేటువంటి వాళ్ళు మ్యాక్సిమం చూసుకుంటే పదిహేను వేల నుంచి ఇరవై వేలకు మించి ఉండరు, ఇరవై వేలకు మించి ఉండరు. అంటే పోస్ట్కి వచ్చి ఒక ఇరవై పోటీ ఉంటుంది అంతే.
మ్యాక్సిమం సిన్సియర్ క్యాండిడేట్స్ ఒక ఇరవై పోటీ ఉంటుంది. అదేవిధంగా కట్ ఆఫ్ చూసుకుంటే మనకి నూట యాభై మార్కులకి నూట యాభై రావాల్సిన అవసరం కూడా లేదు. సో ఒకప్పుడు కట్ ఆఫే మనకి సిక్స్టీ పర్సెంట్ వచ్చింది. ఇప్పుడు లాస్ట్ గ్రూప్ టూ చూసుకుంటే అప్పుడు పోస్టులు నాలుగు వందలు, అప్లై చేసిన వాళ్ళు ఎక్కువ మంది, పేపరు చాలా ఈజీ పేపర్, అప్పట్లో పేపర్ ఈజీగా ఉంది. ఇక దాంతోపాటుగా one is to twelve or thirteen మధ్యలో తీసుకున్నారు, అప్పుడే సిక్స్టీ పర్సెంట్ కట్ ఆఫ్ వచ్చింది. ఇప్పుడు పేపర్ కాఠిన్యత పెరిగేటువంటి ఛాన్స్ ఉంది. లాస్ట్ APPSC శైలి చూసుకుంటే ఖచ్చితంగా పేపర్ డిఫికల్ట్ వస్తుంది. అదేవిధంగా వన్ is to fifty దాదాపుగా నలభై ఐదు వేల మందికి అవకాశం ఉంది ఇందులో ప్రిలిమినరీ క్వాలిఫై అవడానికి. ఇక దాంతోపాటు పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది. సో ఎన్ని క్రైటీరియా చూసుకుంటే అసలు జనరల్ క్యాండిడేట్సే అంటే జనరల్ క్యాండిడేట్సే మనకి డెబ్బై నూట యాభై మార్కుల్లో ఒక డెబ్బై ఐదు మార్కులు డెబ్బై మార్కులు వచ్చినా సేఫ్ అయిపోయేటువంటి ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. డెబ్బై వస్తే చాలు యాక్చువల్గా. ఇంకా తక్కువ వచ్చినా కూడా కొన్ని కేటగిరీస్లో ప్రిలిమినరీ ఈజీగా దాటేస్తారు. ఇక్కడ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ అక్కర్లే, ఇది జాబ్ ఇచ్చేటువంటి ఎగ్జామ్ కాదు, వడపోత పరీక్ష మాత్రమే. కాబట్టి ఈజీగా మనం గైడ్ అయిపోవచ్చు. ఇప్పటి నుంచి ఒక పర్ఫెక్ట్ ప్లాన్ వేసుకొని ఏ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయని ఒక కట్ ఆఫ్ బేస్డ్గా, ఇప్పుడు వరకు ఇంతకుముందు కంప్లీట్గా చదువుకుంటూ వచ్చాం, ఇప్పుడు కట్ ఆఫ్ బేస్డ్గా, సబ్జెక్ట్ బేస్డ్గా, ఇంపార్టెన్స్ బేస్డ్గా మనం చదువుకున్నట్లయితే టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు క్వాలిఫై అవుతారు. ఇప్పటి నుంచి మొదలెట్టే అవుతారు. అంటే ఇప్పుడు నుంచి మొదలెట్టే ప్రతి ఒక్కడు అవుతాడంటే అవడు. ఇప్పటి నుంచి మొదలు పెట్టిన ఒక ప్లాన్గా చదివితే అవుతాడు. రెండు సంవత్సరాల నుంచి ఇదే శ్వాసగా ధ్యాసగా కూర్చున్నవాడు పాస్ అవుతాడంటే అది కూడా గ్యారంటీ లేదు. మరి దానికే గ్యారంటీ లేనప్పుడు దీనికి గ్యారంటీ ఎట్లా ఉంటుంది? ఒక ప్రిడిక్షన్ అంతే. మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే అంటే ఏ ప్లాన్ లేకుండా రాస్తామో రాయలేదు తెలియకుండా నెల రోజుల్ని గడిపేయడం కన్నా ఒక పర్ఫెక్ట్ ప్లాన్తో కూర్చుంటే ఖచ్చితంగా మంచి నాలెడ్జ్ వస్తుంది, మంచిగా పాస్ అయ్యేటువంటి అవకాశం నైంటీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి దారులన్నీ మూసిపోయాయి, నాలుగు లక్షల ఎనభై మూడు వేల మంది అప్లై చేశారు. తర్వాత ఇంకా సిన్సియర్ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు మనం పోటీ పడగలమా? ఇట్లాంటి అంశాలన్నీ కూడా బ్రెయిన్లో తీసేసి మీరు ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. సో ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. మరి రేపటి వీడియోలో అసలు ఈ థర్టీ డేస్ని ఎంత ప్రొడక్టివిటీగా ఉపయోగించుకుంటే, ఎంత పర్ఫెక్ట్గా కట్ ఆఫ్ని బేస్ చేసుకుని మనం ప్లాన్ చేసుకుని షెడ్యూల్ వేసుకుంటే క్వాలిఫై అవుతాము అనేటువంటిది మనం మరొక వీడియోలో రేపు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి, మీరు గ్యారంటీగా క్వాలిఫై అవుతారు. ఆ నేను ఏదైతే రేపు చెప్పబోతున్నానో ఆ ప్రాసెస్లో మిమ్మల్ని క్వాలిఫై చేయించేటువంటి test series, material, guidance without classes, classes లేకుండా మనం కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై చేసేటువంటి ఒక ప్రోగ్రామ్ మనం తీసుకురాబోతున్నాం. అది షార్ట్ టర్మ్ మెంటర్షిప్ అని అనుకోవచ్చు, జస్ట్ ప్రిలిమినరీ వరకు ఉంటుంది అనమాట. ఆ ప్రోగ్రాంలో జాయిన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అవుతారు. ఎప్పుడు నేను ఇచ్చిన షెడ్యూల్ మీరు పూర్తి చేసి ప్రతిరోజు టెస్ట్ రాసినట్లయితే. కాబట్టి ఆ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. త్వరలో మనకి రేపు సాయంత్రమే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. సో మీరు బ్రెయిన్లో ఉన్నటువంటి అన్ని తీసేయండి, ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది, క్వాలిఫై మీరు అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ మీరు క్వాలిఫై అవుతారు. పోటీ అనేటువంటిది నెంబర్ వైజ్గా మనకు కనపడుతుంది తప్ప వాస్తవిక పోటీ అనేటువంటిది అసలు ఉండే ఉండదు. సో మీరు ప్రిపేర్ అవ్వండి. Thank you.